నమస్తే ప్రపంచ దేశాలతో భారత్ కొట్లాడుతోంది భయంకరమైనటువంటి క్రిమినల్ మైండ్ సెట్ తమ దేశం మాత్రమే ఆధిపత్యంలో ఉండాలి తామే నియంత్రించాలి అనుకునేటటువంటి దుర్మార్గపూరితమైన దేశాలతో కూడా ఫైట్ చేస్తోంది ఆంక్షలు కుట్రలు వెరసి ఒక పెద్ద మందుగుండు కుప్ప మీద భారత్ ఉందని చెప్పొచ్చు ప్రస్తుతం ప్రపంచ వేదికపై జరుగుతున్నది కేవలం వాణిజ్య యుద్ధం కాదు ఇది అత్యున్నత స్థాయి కుట్రల ఆట ఒకవైపు రష్యా చమురుపై అమెరికా రెండవ స్థాయి ఆంక్షలు విధిస్తూ భారత్ చైనా కంపెనీలకు ముప్పు తెచ్చేలాగా ప్రయత్నిస్తోంది ఈ ఆర్థిక నష్టం దీర్ఘకాలికంగా భారత్కు హానికరమనే చెప్పుకోవాలి భారత్ ఎగుమతులు ఆగస్టు సెప్టెంబర్లో అమెరికాకు తగ్గిన యుఏఈ బ్రిటన్లకు పెంచడం ద్వారా బ్యాలెన్స్ చేసుకోగలిగింది ఎగుమతుల్ని ఈ విజయం అమెరికాతో ఆర్థిక సంబంధాలు తెంచుకోకుండా చూసుకోవాలనే వ్యూహానికి కూడా బలాన్ని ఇచ్చింది రష్యా చమురుపై ఆంక్షలు పెట్టినా రక్షణ రంగంలో మాత్రం అమెరికా సహకారం భారత్కు అత్యవసరం భారత్ వైమానిక దళానికి చైనా కంటే మెరుగైనటువంటి ర్యాంక్ మూడో ర్యాంక్ ఉండడానికి గల కారణం అమెరికా పరోక్షంగా మోదీ హయాంలో రక్షణ ఎగుమతులు ఇరవై ఒకటి వేల ఎనభై మూడు కోట్ల రూపాయలు దాటాయి భారత్ తయారు చేస్తున్న యుద్ధ విమానాలకు అమెరికానే ఇంజిన్లను సరఫరా చేస్తోంది కనుక అమెరికా పరోక్షంగా ఎలా అంటే బిజినెస్ మాడ్యూల్లో నేను చెప్తున్నది ఇక రక్షణ సాంకేతికతలో ఉన్నటువంటి సమస్యల వల్ల రష్యా నుంచి ఇవి సాధ్యమయ్యేవి కావు ట్రంప్ సంబంధాలు పాడు చేసినా రక్షణ బంధాలని చెడగొట్టలేదు ఇది ఆ దేశానికి కూడా నష్టమే కదా మనం రక్షణాత్మకంగా పతనం అయితే చైనా బలపడితే ఇక అమెరికా పని అంతే మనం బలపడాలి కానీ అది అమెరికాని డామినేట్ చేసేంత అవ్వకూడదు ఇది అక్కడ ఉన్నటువంటి డీప్ స్టేట్ వ్యూహం ఇక అమెరికా ఫ్రాన్స్ ఆస్ట్రేలియాలతో చేసిన సైనిక విన్యాసాల వల్లే భారత్ వాయుసేన చైనా కంటే ముందుంది ప్రధాని నరేంద్ర మోదీ జిన్పింగ్లపై హత్యాయత్నాలు జరుగుతున్నాయనే వార్తలు ఇప్పుడు తాజాగా ఈ పరిస్థితి తీవ్రతను సూచిస్తూ ఉన్నాయి ఒక అమెరికన్ పౌరుడు విదేశంలో హతమైన ఆ దేశం మౌనం వహిస్తే మరణించిన వ్యక్తి ఏజెంట్ అయి ఉంటాడు అనేది స్పష్టం మోదీ చైనాలో ఉన్న రోజునే హత్యకు ప్రయత్నించినటువంటి అమెరికన్ ఏజెంట్ బంగ్లాదేశ్లో హతమయ్యాడు మోదీ హత్యాయత్నం విఫలం కావడానికి రష్యాతో పాటుగా చైనాకు కూడా ఇక్కడ ధన్యవాదాలు చెప్పాలి ఇటీవల పర్యటనల రద్దు వెనుక భద్రతా కారణాలే ప్రధానం మోదీ ఈజిప్టు మలేషియా పర్యటనలకు వెళ్ళకపోవడానికి అలాగే జీ జిన్పింగ్ విదేశీ పర్యటనలు మానుకోవడానికి కారణం భద్రతా సమస్యలే అంటున్నారు ఈ సమయంలో దేశం దాటి వెళ్లడం పెద్ద ప్రమాదం అని సూచిస్తూ ఉన్నారు హతమైన ఏజెంట్ వద్ద లభించిన భారీ నగదు చూస్తే భారత్లో అరాచకాన్ని సృష్టించడానికి అది ఉపయోగించాలనుకున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి ఆ సమయంలోనే రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం తన పని కాదు అని వ్యాఖ్యానించడం కూడా ఇక్కడ ప్రస్తావించడం సందర్భోచితం దేశం మందుగుండు కుప్పపై ఉంది అనేది ఇందుకే ఒకవేళ నరేంద్ర మోదీకి ఏదైనా జరిగితే ఆ తర్వాత జరిగే నరమేధం పంతొమ్మిది వందల తొంభై రెండు రెండు వేల రెండు ఘోరాలను మించిపోయి గంగా యమున నదులు కూడా ఎర్రబడే స్థాయిలో రక్తపాతం జరుగుతుంది నిజానికి మోదీ హత్యాయత్నం వ్యవహారాన్ని చాలా చాకచక్యంగా పరిష్కరించారు సద్దాం లేదా గడాఫీ లాగా అమెరికాపై విమర్శలు చేయకుండా పత్రికల ద్వారా వార్తలను లీక్ చేయించారు హత్యాయత్నం జరిగింది కానీ రష్యా ప్రయత్నం వల్ల ఆగిపోయింది అని ప్రజలకు తెలియజేసేలా చేశారు ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఒక ప్రధానిపై జరిగే మూడో హత్యాయత్నం రాహుల్ గాంధీ తన మాటలతో కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద ప్రమాదంలో పడేశారని చెప్పాలి ఈ సందర్భంగా రేపు మోదీని చంపడానికి లేదా తొలగించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని దీనికి విపక్షం సహాయం చేస్తోందని ప్రభుత్వం కనుక ప్రకటిస్తే దాని పర్యవసానాలు భయంకరంగా ఉంటాయి రాహుల్ గాంధీ పెద్ద పెద్ద మాటలు ఆడుతారు ఆ మాటలు అలా ఆడడంలో ఆయన ప్రసిద్ధి అయితే నరేంద్ర మోదీపై దాడి జరిగితే ఆయన వ్యాప్తి చేసినటువంటి ద్వేషం కారణంగా కాంగ్రెస్ కార్యకర్తలే దారుణంగా నలిగిపోతారు అంటున్నారు బీజేపీ శ్రేణులు రాహుల్కు రక్షణ ఉన్న రాష్ట్రాల్లోని కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీ ప్రజల ఆగ్రహానికి గురవుతారు ఇది కాంగ్రెస్ను కాగుతున్న పెనం కూర్చోబెట్టడం లాంటిదే ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో ప్రజలు సంయమనం పాటించడం దేశంలో అరాచకం సృష్టించకుండా ఉండటం అత్యంత అవసరం మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం జై హింద్ జై భారత్